అనే విధానం కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది ఏపీలో. సో ఈ సమయంలో వాలంటీర్లు సిద్ధంగా అవ్వండి, సో మీరే నా సైనికులు, మీరే వచ్చే లీడర్స్, భావి లీడర్స్ అంటూ కూడా నిన్న ఏపీసీఎం మాట్లాడిన కామెంట్స్ ఏ విధంగా చూస్తారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మా ఆశా గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారికి, సోదరి వైసీపీ నాయకురాలు సుజాత గారికి, అన్న సాహెబ్ గారికి, అలాగే inews వీక్షకులందరికీ కూడా శుభోదయం, గుడ్ మార్నింగ్ అమ్మ. ఈరోజు ఎన్నికలు ఇంకా యాభై ఐదు రోజుల్లో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు నిన్న వాలంటీర్లతో ఒక సమావేశం పెట్టి మీకు వందనం అనేటువంటి కార్యక్రమంతో వాలంటీర్లకు అభినందన కార్యక్రమం చేపట్టి ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తూ ఉంటే, ముఖ్యమంత్రి గారు ఈ వాలంటీర్ల ముసుగులో ఈ రాష్ట్రాన్ని మరి ప్రభుత్వ నిధులతోటి ఆయన ప్రచారం చేయించుకున్నట్లుగా చాలా స్పష్టంగా గోచరిస్తూ ఉంది. ఎందుకంటే దాదాపు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది వాలంటీర్లని ముఖ్యమంత్రి గారు ఒక ప్రైవేట్ సైన్యాన్ని నిర్మించుకొని ప్రభుత్వ నిధులతో, ప్రజలు కట్టినటువంటి పన్నుల ద్వారా సేకరించినటువంటి నిధులతోటి ఈ ప్రైవేట్ సైన్యం రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి మీరు రిక్రూట్ చేసి ఈరోజు ప్రజాసేవ ముసుగులో వాళ్ళని మీ పార్టీ ప్రచార కార్యకర్తలుగా వినియోగించుకోవటం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఎన్నికల కమిషన్ నిబంధనలకు వ్యతిరేకం. దీని మీద ముఖ్యమంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్కి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. ఇది వాస్తవం. ఇకపోతే ఈరోజు రాజశేఖర్ గారు చెప్పారు, వాలంటరీ వ్యవస్థ ద్వారా కొంత మేలు జరిగిందంటలో నేను కూడా ఎక్కడ తటపాటాయించడం లేదు, వాస్తవాలు మాట్లాడు. అయితే ఈ వ్యవస్థ ద్వారా రాజ్యాంగం కల్పించినటువంటి కొన్ని వ్యవస్థలు, పంచాయతీరాజ్ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. సర్పంచులు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, స్థానిక సంస్థల్లో నిలబడి గెలిచినటువంటి నాయకులు వీళ్ళందరికీ కూడా పవర్ కట్ అయినటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూశాం. ఈరోజు వాలంటీర్కి ఇచ్చినటువంటి విలువని మరి ఈ స్థానిక సంస్థల నాయకులకి, సర్పంచులకి, మరి ఎన్నో ఎంతో కాలం నుంచి ప్రజాసేవ చేస్తున్నటువంటి మరి నాయకులకి విలువ లేనటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చూశాం. కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యేలకు కూడా ఇంత ఎమ్మెల్యేలకు కూడా మరి ఒక పెన్షన్ శాంక్షన్ చేసేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇక్కడ ఒకటి ఆశా గారు మనం గమనించాల్సింది, ఎందుకంటే వ్యవస్థ ఈరోజు మనం చూసాం, కత్తి ఉంది, మనం పండ్లు కోయడానికి ఉపయోగించుకోవచ్చు, కూరగాయలు కోసుకోవడానికి ఉపయోగించవచ్చు, దాన్ని హత్య చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాలంటరీ వ్యవస్థని సేమ్ ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క ఆయన యొక్క ప్రచారం చేయించుకోవడం కోసం, అతను భజన చేయించుకోవడం కోసం ప్రజల సొమ్ముతోటి మరి నియమించబడినటువంటి ఈ వాలంటీర్లని తన ప్రచారం కోసం ఉపయోగించుకుంటా ఉన్నాడు. ఇందాక సోదరుడు సాహెబ్ గారు చెప్పారు, మొన్నటిదాకా why not one seventy five నా ఎంటుకు కూడా బేకలేడని మాట్లాడినటువంటి పెద్ద మనిషి ఈ రోజు మరి ఏ మీటింగ్ పెట్టినా వాళ్ళ ముందు మోకరిల్లుతున్నారు, మరి దండం పెడతా ఉన్నాడు. అమ్మా నన్ను గెలిపించండి, అయ్యా నన్ను గెలిపించండి, చెల్లి నన్ను గెలిపించమని ప్రాధాయపడతా ఉన్నాడు. ఈరోజు మొన్నటిదాకా ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు అన్నారు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు? అయ్యా వాలంటీర్లారా మీకు దండం పెడతా, మీరే నాకు దిక్కని మరి వేల పలుకులు పలుకుతున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఈ ముఖ్యమంత్రి గారికి అర్థమైపోయింది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తట్టా పుట్టా సర్దుకొని ఇంటికి పోవడానికి సిద్ధమయ్యాడు. మనం చూస్తా ఉన్నాం స్పష్టంగా. అందుకనే ఈ రోజు ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల వజ్రాని, సేవాపత్రం అని, సేవామిత్ర అని ఇలాంటి మరి అవార్డులు ఇచ్చి దాదాపు మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు ఒక కార్యక్రమం చేయటం అనేది మేము దీన్ని సంబంధించి మాట్లాడుతూ ఉన్నాం. ఇది సమంజసం కాదు. ఎందుకంటే మరి వాళ్ళు కూడా
ఇంతకుముందు సాహెబ్ గారిని అడిగినటువంటి ప్రశ్న మిమ్మల్ని అడుగుతా ఉన్నా సైదా గారు, ఒకవేళ ఎందుకంటే ఆ షర్మిల వచ్చిన తర్వాత, వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ బలం పెరిగింది, నాయకులు జాయినింగ్స్ అవుతున్నారు, గెలుపుపై ధీమా కూడా వచ్చింది.
అమ్మ చెప్పండి
ఇదివరకు అసలు ఉనికే లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, మీరు ఒప్పుకున్న అంగీకరించినా అంగీకరించకపోయినా షర్మిల రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో, ఆఫ్టర్ షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో, ఇప్పుడు గెలుపుపై కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపిస్తే, అధికారంలో కూర్చోబెడితే వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తారా లేదంటే కట్ చేస్తారా?
ఒకటి ఆశా గారు, ఎందుకంటే మేము మా పార్టీ నిర్ణయాన్ని యాజ్ ఏ ఒక జనరల్ సెక్రటరీగా విధి విధానాల్ని ఈ సందర్భంగా నేను ప్రస్తావించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వం నిజంగా మీరు అనుకున్నట్లుగా మా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడితే మేము తప్పనిసరిగా మంచి చెడులు బేరీజు వేసుకుని,
మేము అనుకున్నట్లు కాదు, ప్రజలు అనుకుంటే గనుక.
అవునవును ప్రజలు ఏ విధంగా అయినా సరే ఇప్పుడు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఏదంటారు సామెత, రాయలసీమ ప్రాంతంలో కడప జిల్లాలో ఒక సామెత ఉంది, ముసలోడైనా బసిరెడ్డే మేలని. ఎందుకంటే మాది జాతీయ పార్టీ, నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల పార్టీ, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి పార్టీ, అనేక వ్యవస్థలను సృష్టించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఈ రెండు ప్రాంతీయ పార్టీలు, ఈ మూడు ప్రాంతీయ పార్టీలు ప్రజలు మరి ఏ విధంగా చూస్తున్నారో మనం చూస్తున్నాం. ఈ తెలుగుదేశం, బీజేపీ, అలాగే జనసేన పార్టీలు ఈ విధంగా వైసీపీ పార్టీ కూడా అమ్మా ఆశా గారు ఒక మాట, ఎందుకంటే ఈ మూడు పార్టీల పరిపాలన చూశారు, రెండు పార్టీల పరిపాలన చూశారు, ప్రజలకు అర్థమవుతా ఉంది.
ఓకే, ఏదైనా జరగచ్చు.
కేంద్రంలో మోడీ పాలన, రాష్ట్రంలో జనసేన జగన్ గారి పాలన, మన ఐదు సంవత్సరాలు మొన్నటి వరకు పరిపాలన చేసిన తెలుగుదేశం పాలన చూశారు. ప్రజలు కూడా అనుకుంటున్నారు కాంగ్రెస్ కూడా ఒక ఛాన్స్ ఇద్దాం, కాంగ్రెస్ పార్టీ మన పార్టీ, ఇది లౌకికవాద పార్టీ, అన్ని వర్గాల సంక్షేమాన్ని కోరేటువంటి పార్టీ అనేటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, చూద్దాం చూద్దాం. ఓకే, మళ్ళీ ఆ టాపిక్ వెళ్తే మనకి టాపిక్ డివైడ్ అవుతుంది కాబట్టి ఒక్క నిమిషం సైదా గారు. ఎస్, ప్రజల అభిప్రాయం అనేది ఎంతో సమయం లేదు, nearly fifty to sixty days లో మనకి కూడా క్లారిటీ రాబోతుంది కాబట్టి ఒక నిమిషం అండి. సుజాత.